Studio four news కి స్వాగతం. ములుగు జిల్లా ఏజెన్సీ మండలాల్లో విష జ్వరాలు, సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. వర్షాకాలం కావడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలకు నిత్య వైద్య సదుపాయం అందుబాటులో లేక, ఆసుపత్రులకు వెళ్లడానికి రహదారి మార్గాలు సరిగ్గా లేక వ్యాధుల బారిన పడిన రోగాలు తీవ్ర తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు రోగులు. ఇదిలా ఉండగా ములుగు జిల్లా వ్యాప్తంగా ఏజెన్సీ మండలాల్లోని గ్రామాలలో ఇంటింటికి ఇద్దరు చొప్పున విష జ్వరాలు, సీజనల్ వ్యాధులు బారిన పడుతున్నారు. ఒకవైపు పారిశుద్ధ్య సమస్య నెలకొని దోమలు బెడద మురుస్తుంది. ఇంకోవైపు ఏజెన్సీ వాసులు అధికంగా డెంగ్యూ, మలేరియా, విష జ్వరాలు బారిన పడుతున్నట్లుగా తెలుస్తుంది. ఎక్కువ శాతం జ్వరాల బారిన పడే పేషెంట్లు కౌంట్ తగ్గుతున్న పేషెంట్లే ఎక్కువ వైద్యం కోసం ఆసుపత్రిలో జాయిన్ అవుతున్నట్లుగా డాక్టర్లు వెల్లడిస్తున్నారు. ఒకవైపు జిల్లా వైద్య విభాగపు అధికారులు లోతట్టు ప్రాంతాలకు వైద్య సేవలు అందించే బహిరంగంగా ప్రయాణిస్తున్న ఆ చర్యలు పూర్తి స్థాయిలో అందకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా లోతట్టు ప్రాంతాలకు వైద్య నిమిత్తం వెళ్లడానికి డాక్టర్లు ప్రయత్నం చేస్తున్న రహదారి మార్గాలు సరిగ్గా లేక వారు కూడా వెనుతిరిగే పరిస్థితి నెలకొంటుంది. ఇకనైనా అధికారులు స్పందించి విష జ్వరాలు బారిన పడకుండా ఇబ్బందులు గురవుతున్న ఏజెన్సీ వాసులను కాపాడాలని జిల్లా వ్యాప్తంగా ప్రజలు కోరుతున్నారు.
ఏ ఊరు మీది?
జ్వరం ఎప్పటి నుంచి?
హాస్పిటల్కి ఎందుకు వచ్చినావు? రెండు రోజులు అవుతుందా?
మాది మల్లూరు. నా పేరు రాంబాబు. నాకు డెంగ్యూ జ్వరం ఫీవర్ రావడం వలన ప్లేట్లెట్స్ పడిపోయాయి. మేము నైట్ వచ్చి అడ్మిట్ అయ్యాము. కావున మాకు కొంచెం పర్లేదు, ట్రీట్మెంట్ బాగానే ఉంది. కొంచెం రికవర్ అయ్యాను.
బాగానే ఉన్నది.
నీకు డాక్టర్లు ఎంబడే రిసీవ్ చేసుకున్నారా?
చేసుకున్నారు. తీసుకున్నారు, గ్లూకోజ్ పెట్టారు. మంచిగానే చూసారు. పొద్దున ఎమర్జెన్సీ వార్డు చేసి చూసారు బాగా.
నరసింహసారం పరతి అట్లా ఆరు రోజులు హాస్పిటల్. డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా ఇట్లా వచ్చి ఇట్లా కాలు చేతులన్నీ వాపు వచ్చినట్టుగా అయిపోయింది.
మరి వైద్యం చేసి తగ్గిందమ్మా?
ఇప్పుడు వరకు నయమైంది సారు. ఇంటికి వెళ్ళమన్నారు. మళ్ళీ ఏదన్నా ఇబ్బంది అనిపిస్తే రండి అంటారు.
ఏ ఊ ఎక్కడికి వచ్చారు మీరు ఇక్కడికి?
నా బుధవారం రోజు వచ్చినాం.
ఇక్కడ ఏ ఊరికి వచ్చారు?
నాగారం, ఏటి నాగారం.